Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి హోమ్ మేడ్ స్వీట్ రెసిపీ అండి. విత్ ఇన్ టూ మినిట్స్లో మనం ఇలాగ ఎమ్మి ఎమ్మిగా స్వీట్ని రెడీ చేసుకోవచ్చు. ఒక కప్పు సూజీ రవ్వ అలాగే ఒక కప్పు బెల్లం తురుముతోటి చక్కగా ఇలాగ మనం స్వీట్ని రెడీ చేసుకోవచ్చు ఇంట్లోనే ఈజీగా. చాలా సాఫ్ట్గా ఉంటుందండి, మనం నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా అంత సాఫ్ట్గా ఉంటుంది. ఇక్కడ మనకు చూస్తుంటేనే తెలుస్తుంది కదా, ఎమ్మి ఎమ్మిగా కనిపిస్తుంది. ఈ ఉగాదికి చక్కగా ఇంట్లోనే ఇలాగ ఈజీగా స్వీట్ని రెడీ చేసుకోండి. ఈ రవ్వ కేసరిని కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసి ఒక కప్పు వరకు కూడా బెల్లం తురుము వేసానండి. అలాగే ఇక్కడ నేను ఒక టూ అండ్ హాఫ్ కప్స్ వరకు కూడా వాటర్ యాడ్ చేశాను. ఇలాగ వాటర్ వేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా కలుపుకుంటూ బెల్లాన్ని కరగనివ్వాలి. ఇక్కడ నేను ఈ బెల్లం వాటర్ని అయితే ఏమీ ఫిల్టర్ చేయట్లేదండి. ఇక్కడ ఏమీ డస్ట్ ఏమీ లేదు, క్లియర్గా ఉంది. సో ఒకవేళ మీకు డస్ట్ కనుక ఏమన్నా అనిపిస్తే ఫిల్టర్ చేసుకుంటే సరిపోతుంది బెల్లం కరిగిపోయిన తర్వాత. ఇక్కడ చూస్తున్నారు కదా, బెల్లం కరిగిపోయిందండి. ఒకసారి మరొకసారి కలిపేసుకుని ఇలాగా ఇప్పుడు దీనిలోకి ఒక కప్పు వరకు కూడా సూజీ రవ్వని తీసుకుంటున్నాను. మనం ఏ కప్పుతో అయితే బెల్లం తురుము తీసుకున్నామో అదే కప్పుతోటి సూజీ రవ్వని తీసుకుంటున్నాను. మనం ఉప్మా చేసుకునే రవ్వని ఇలాగ వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఇలాగ కలుపుకుంటూ ఈ బెల్లం వాటర్లో మనం ఈ రవ్వని ఉడికించుకుందాము. మనకు ఈ రవ్వ అనేది చక్కగా మనకు కుక్ అయిపోతే మనకు మనం చేసుకునే ఈ స్వీట్ కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. మనకు తింటూ ఉంటే కూడా తెలుస్తుంది, చాలా స్మూత్గా ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా మనకు మొత్తం కూడా దగ్గరకు వచ్చేసిందండి. ఈ రవ్వ మొత్తం కూడా బాగా కుక్ అయిపోయింది. ఇక ఇలాంటి టైంలో ఇక్కడ నేను కొంచెం పసుపుని యాడ్ చేస్తున్నాను. పసుపు కానీ లేకపోతే ఫుడ్ కలర్ అవైలబిలిటీగా ఉంటే ఫుడ్ కలర్ కానీ వేసుకోవచ్చు. ఇలాగ వేసుకుని ఒకసారి ఇలాగ వేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా రెడీ అయిపోయింది. ఇక మనం స్టవ్ ఆపేసుకుందాము. అలాగే ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసి దీంట్లోకి కొంచెం నేను నెయ్యిని యాడ్ చేస్తున్నాను. అలాగే దీంట్లోకి అన్నిటినీ కూడా చాప్ చేసి పెట్టుకున్నానండి. జీడిపప్పు, బాదం అలాగే పిస్తాను కూడా ఇలాగ కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పు, బాదం, పిస్తాను వేసుకుని ఇలాగ కలుపుకుంటూ చక్కగా మనం నేతిలో ఫ్రై చేసుకోవాలి వీటిని. ఇంట్లో ఏ నట్స్ అయితే అవైలబిలిటీగా ఉంటాయో అవి వేసుకోవచ్చు. ఇలాగ మనం ఈ నెయ్యి, ఈ నట్స్ ఇవన్నీ కూడా యాడ్ చేస్తే మరింత టేస్టీగా ఉంటుందండి మనం చేసే ఈ స్వీట్ రవ్వ కేసరి. అలాగే కొన్ని కిస్మిస్లను కూడా యాడ్ చేశాను. ఇవి కూడా వేసుకొని మరో కొంచెం సేపు మనం లో ఫ్లేమ్లోనే ఉంచేసుకొని ఫ్లేమ్ని చక్కగా ఫ్రై చేసుకుందాము, నేతిలో వేయించుకుందాము. ఇక్కడ రెడీ అయిపోయింది. ఇక స్టవ్ ఆపేసుకొని ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకుని ఇవన్నీ వేసుకొని అలాగే కొంచెం ఎలాచీని కూడా యాడ్ చేసుకొని ఒకసారి మనం మొత్తం కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము.
మనం ఇవి ఇప్పుడు ఫ్రై చేసుకున్న ఇవన్నీ వేసాం కదా, చాలా బాగుంటుంది టేస్ట్. చూస్తున్నారు కదా, నెయ్యి కూడా యాడ్ అవ్వటం వల్ల మనకు ప్యాన్కి సపరేట్ అయిపోయిందండి. చాలా స్మూత్గా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా అంత సాఫ్ట్గా కనిపిస్తూ ఉంది కదా. ఇక చక్కగా రెడీ అయిపోయిందండి ఎమ్మి ఎమ్మిగా మనకు rava kesari home made sweet recipe ready అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాగ చేసుకోవటం వల్ల చాలా సింపుల్గా క్విక్గా రెడీ చేసుకోవచ్చు. ఎంత వంట రాని వాళ్ళైనా సరే ఇలాగ మనం వితిన్ టూ మినిట్స్లో ఎమ్మి ఎమ్మిగా స్వీట్ని రెడీ చేసుకోవచ్చండి. ఈ ఫెస్టివల్స్కి ఇంట్లోనే ఈజీగా ఇలాగ మనం స్వీట్ని రెడీ చేసుకొని తినేసేయచ్చు. అలాగే స్వామికి ప్రసాదంగా కూడా పెట్టొచ్చు. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.